Pallavi ప్రశాంత్కి ఎవరూ లేని సమయంలో శివాజీయే తనకి తోడుగా ఉన్నారనే విషయం తెలిసిందే. అటువంటి శివాజీతో పల్లవి ప్రశాంత్ ఎంతో స్ట్రాంగ్ బాండింగ్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక రోజు రోజుకి శివాజీతో ఎంత క్లోజ్ అవుతూ వచ్చారో ఇటీవల క్యాప్టెన్సీ టాస్క్లో శివాజీ ఆరోగ్య పరిస్థితి విషమించింది. ఇక అప్పటి నుండి శివాజీ అయితే చాలా డల్గా ఉండడం, నీరసంగా ఉండడంతో పల్లవి ప్రశాంత్లో కూడా యాక్టివ్నెస్ పూర్తిగా తగ్గిపోయింది. శివాజీ కనిపించకపోయేసరికి ఎక్కడా ఎక్కడా అంటూ వెతకడం మొదలెడతాడు. తినకపోతే తిన్నావా లేదని అడుగుతూ ఉంటాడు. అటువంటి శివాజీ దగ్గరికి వెళ్తూ ఉండగా ఏ పోరా అంటూ పల్లవి ప్రశాంత్ని చూసి లేచి పక్కకు వెళ్ళిపోయాడు. అయితే శివాజీని అక్కడ పల్లవి ప్రశాంత్ అయితే తప్పుగా అర్థం చేసుకోలేదు. అన్నకి బాగోవడం లేదు కదా, ఇలా చిరాగ్గా ఉంటున్నారు అంటూ ఎంతగానో బాధపడుతూ అయితే సోఫా మీద పడుకొని శివాజీ అన్న పరిస్థితి ఏంటి ఇలా అయింది అంటూ బోలా కోసం మాట్లాడుతూ బాధపడుతూ కనిపిస్తున్నాడు పల్లవి ప్రశాంత్. అన్నయ్య త్వరగా కోలుకుంటే బాగుంటుంది, ఇంకా యాక్టివ్గా ఉంటే హౌస్లో ఇంకా బాగుంటుంది అంటూ పల్లవి ప్రశాంత్ అయితే మాటి మాటికి శివాజీ కోసమే మాట్లాడుతూ అయితే అందరి దగ్గర కలవరిస్తూ కనిపిస్తున్నాడని చెప్పుకోవచ్చు.